నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు చాలా మంది పొందడం జరిగింది. వాళ్ళందరినీ అరెస్టు చేస్తూ ఉండడం, వాళ్ళ యొక్క విషయాల గురించి తెలుసుకుంటూ ఉండడంతో కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ మళ్ళా మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా ఒకసారి విద్యా మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులను విద్యా మంత్రిత్వ శాఖ కోరింది. అలాగే విద్యా మంత్రిత్వ శాఖ తన యొక్క వెబ్సైట్లో హై స్కూల్ కంటే ఎక్కువ అకాడమిక్ సర్టిఫికెట్లను అప్లోడ్ చేయని ఉద్యోగులకు ఒక వారం గ్రేస్ పీరియడ్ ను మంజూరు చేస్తూ ఉన్నట్లు వెల్లడించింది. ఇప్పటికే పద్దెనిమిది వేల మంది ఉద్యోగులు తమ యొక్క విద్యా అర్హతలను మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో మరియు సాహెల్ అప్లికేషన్ ద్వారా అప్లోడ్ చేసినట్లు విద్యా వర్గాలు తెలిపాయి. అయినప్పటికీ పంతొమ్మిది వేల మంది ఉద్యోగులు తమ యొక్క అర్హతలను, విద్యా అర్హతలు ఏవైతే ఉన్నాయో సర్టిఫికెట్లు ఇంకా అప్లోడ్ చేయలేదు. అటువంటి వారికి మరొక వారం గ్రేస్ పీరియడ్ ఇచ్చామని చెప్పి ఆ యొక్క వారంలోపు మిగిలిన పంతొమ్మిది వేల మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా అర్హతలకు సంబంధించిన సర్టిఫికెట్లు విద్యా మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు అప్లోడ్ చేయకుండా ఉంటే వాళ్ళ యొక్క జీతాలు నిలిపివేస్తామని చెప్పి, అలాగే వారి మీద ఎంక్వైరీ కూడా వేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ టీచర్లు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్లను అప్లోడ్ చేసి మీరైతే జీతాలు నిలిపివేయడం కానీ లేకపోతే ఉద్యోగాలను తొలగించడం కానీ ఇటువంటి దానిలో నుంచి బయటపడతారని ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.